నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక యువతకు ఉద్యోగ భరోసా కల్పిస్తూ గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో Peddapalli parliament Congress party M P అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, విప్ లక్ష్మణ్ కుమార్ మరియు చెన్నూరు శాసనసభ సభ్యులు గడ్డం వివేక్లతో కలిసి యువతతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
స్లో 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 రోడ్స్ ప్రారంభమైతే దయచేసి అందరూ స్లో రావాలి. ధర్మపురి కాకుండా తొందరగా నడవాలి బ్రదర్, నడవాలి బ్రదర్. సార్ బ్రదర్ వెంకకుండాలి బ్రదర్.
మనం దాన్ని ఏ విధంగా జయించాలి.
రాత్రి పదకొండున్నర బాధ్యత అన్నగా నాది, తమ్ముడుగా వంశీ. ఇద్దరం రెండు రెండు కళ్ళలాగా రెండు రెండు కళ్ళలాగా ప్రతి కార్యకర్త కష్టకాలంలో కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తకు ఏదైతే అవసరాన్ని బట్టి పార్టీలో అవకాశాన్ని బట్టి ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి పూర్తి బాధ్యత నాది.
పార్టీకి మీరు అందరు చూస్తున్నారు, గత పది సంవత్సరాల్లో నష్టపోయింది ఎవరంటే స్పెషల్లీ చెప్పాలంటే యువత యువత నష్టపోయింది. ఎందుకంటే ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుందని చెప్పి మీరందరికీ తెలుసు, పదిహేను వందల మంది ప్రాణ బలిదానాల మీద కుర్చేసుకొని కూర్చున్నారు అప్పుడు కేసీఆర్ సారు. తెలంగాణ ఉద్యమము కేవలం వారే కష్టపడి సాధించినట్టు పోర్ట్రే చేసినారు. కానీ యువత, తెలంగాణ యువత ఎక్కడికక్కడ మిగిలిపోయినారు. కన్నిటి తెలంగాణ, నిరుద్యోగుల తెలంగాణ తయారైంది. దీని దీనికి జవాబు ఏంటంటే కాంగ్రెస్ పార్టీనే మార్చే సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలు లంచాలు తీసుకొని, నిరుద్యోగుల దగ్గర లంచాలు తీసుకొని ఆత్మహత్యల కారణమైనారు టీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వస్తే గతంలో ఇప్పుడే చెప్పినట్టు కాకా గారు సింగరేణి సంస్థను ఆదుకున్నారు. అప్పుడు నాలుగు వందల యాభై కోట్లు ఇప్పించి లక్ష పైన ఉద్యోగాలు అప్పుడు సేవ్ చేసినారు. ఇప్పుడు కూడా మళ్ళీ సింగరేణి సంస్థ కష్టాలు ఉన్నది. నాకు మీరు అందరూ ఆశీర్వాదం ఇస్తే కష్టపడి నేను నా రుణం తీర్చుకుంటా. ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత ఇక్కడ నాది. కేంద్రం నుంచి కొట్లాడి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. నేను కూడా ఒక యువకుడినే. ఒక యువ యువకుడికి ఆర్థికంగా మానసికంగా ఎన్ని కష్టాలు వస్తాయి ఉద్యోగం లేకపోతే నాకు తెలుసు. అందుకని కష్టపడి నా లక్ష్యం లెక్క తీసుకొని ఇక్కడ ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చే బాధ్యత నాది. తీసుకొచ్చిన తర్వాత ఉపాధి కల్పించే బాధ్యత కూడా నాది. ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తున్నాను. ఈరోజు రాయపట్నం నుంచి ధర్మపురి దాకా ఆల్మోస్ట్ వెయ్యి మంది యువత అందరూ వచ్చి పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. పార్టీ.